వృశ్చిక రాశి వారికి సెప్టెంబర్ పది, పదకొండు, పన్నెండు తేదీలలో ఒకే ఒక్క పెద్ద అదృష్టం అయితే కలిసి రాబోతుంది. ఒక గుడ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారనమాట. ఇది వింటే చాలు మీరు ఎగిరి గంతేస్తారండి. కానీ ఈ C అనే అక్షరం ఉన్న స్త్రీ ద్వారా జరిగేది తెలిస్తే మాత్రం నిజంగా మీరు షాక్ అవుతారనమాట. వృశ్చిక రాశి వారి గురించి పూర్తి వివరాలనేవి స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. వృశ్చిక రాశి వారందరూ కూడా ఈ వీడియో నిజంగా మీ కంట పడింది అంటే ఆ పరమేశ్వరుని సంకల్పం అనేది మీ మీద ఉంది కాబట్టే మీ మీద పడింది, అంటే మీ కంట పడింది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే కనుక ఆ వచ్చే అదృష్టాన్ని అందుకోవాలి అన్నా కూడా అదృష్టం ఉండాలి. అదృష్టం అనేది ఒకే ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ టైంలో కనుక మనం నిర్లక్ష్యం చేస్తే మళ్ళీ మన దగ్గరికి రావడానికి కొన్ని సంవత్సరాలు అనేది పడుతుంది. కాబట్టి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది, ఆ అదృష్టాన్ని మీరు దక్కించుకోబోతున్నారు. మరి ఈ C అనే స్త్రీ ఎవరు? ఈ C అనే స్త్రీ ద్వారా మీ జీవితంలో జరగబోతున్న నష్టాలు ఏమిటి? అయితే ఈ స్త్రీ అనే స్త్రీ ద్వారా జరగబోతున్న ఆ నష్టాలు కష్టాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలి? ఇవన్నీ కూడా మీరు పూర్తిగా చివరి వరకు చూస్తేనే అర్థమవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నానండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఇప్పుడు ఈ సెప్టెంబర్ మాసం అంతా కూడా కేతువు బలం వృశ్చిక రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. నిజం చెప్పుకోవాలి అంటే వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా ధైర్యవంతులండి. ఏదైనా కానీ ముక్కు సూటిగా వెళ్ళే మనుషులు. ఏదన్నా ఒకరిని అంటే ఒకరి కారణంగా వీరు ఏదన్నా నష్టం పొందినా కానీ, ఒకరి కారణంగా ఏదైనా కానీ వీరికి హాని కలిగినా కానీ వెంటనే వారికి ఇచ్చి పడేస్తారనమాట. అంటే వారిని కడిగి పడేస్తారనమాట. కాకపోతే ఈ యొక్క వృశ్చిక రాశి వారి దగ్గర ఉన్న బలహీనత ఏంటి అంటే ఆ హనుమంతుడికి తన యొక్క బలం తానుకు తెలియదు. ఎవరైనా పక్కన ఉండి చెప్తేనే కానీ హనుమంతుడు కూడా తన బలాన్ని తాను తెలుసుకోలేరు అని చెప్పి మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా వృశ్చిక రాశి వారి దగ్గర ఎంత తెలివి ఉందో, ఎంత చాకచక్యం ఉందో ఇదంతా కూడా వారికి వారికి తెలియదనమాట. వారి మనసులో వారు ఏమనుకుంటారు అంటే, అబ్బా అందరూ ఎంత తెలివిగా ఉంటున్నారు, నేను చూడు ఎలా ఉన్నానో, నాకు ఎదుటి వారితో మాట్లాడటమే సరిగ్గా రావట్లే, ఇంత వయసు వచ్చినా కానీ నాకు తెలివితేటలను చూపించడమే సరిగ్గా చేత కావట్లేదు అని చెప్పి మనసులో ఖచ్చితంగా అనుకుంటారు వృశ్చిక రాశి వారు. కానీ మీకు తెలియని విషయం ఏంటి అంటే మీరు నిజంగా చాలా అంటే చాలా తెలివైన వారండి. ఈ వృశ్చిక రాశి వారు ఏదైనా కానీ మంచితనానికి కానీ తెలివితేటలకు కానీ ఏదన్నా ఒక పనిలో నేర్పరితనానికి కానీ, ఒక రహస్యాన్ని దాచటానికి కానీ, ఇలా అన్ని రకాలుగా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటారనమాట. ఏదన్నా కానీ మనం ఒక సీక్రెట్ చెప్పి వృశ్చిక రాశి వారికి ఇది నీకు నాకు మధ్యనే ఉండాలి, మూడో వ్యక్తి జోలి వెళ్ళకూడదు, మూడో వ్యక్తి దాకా వెళ్ళకూడదు అని చెప్పి మనం చెప్తే ఖచ్చితంగా ఆ సీక్రెట్ని వారు ప్రాణం పోయేంత వరకు మూడో మనిషికి తెలియనివ్వరు. అంత నమ్మకస్తులు వృశ్చిక రాశి వారు. వీరు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు. చక్కటి రంగు, రూపు, అందం, మాట తీరు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటువంటి గుణం, చాలా మంచితనం అనేవి వీరికి పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి కేతువు బలం ఎక్కువగా ఉండడం వల్ల ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో వీరు అనుకున్న కార్యాలన్నీ కూడా ఖచ్చితంగా సాధించగలరు, ఆ పనులన్నీ కూడా చేయగలరు. కాకపోతే దానికోసం కొంచెం కష్టపడాలి. ఇప్పుడు ఏంటి అంటే కనుక ఈ చిన్న మాటను మీరు అంగీకరించినట్లయితే కింద ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే సమయం అనేది చాలా విలువైనది. కానీ ఆ సమయాన్ని వృశ్చిక రాశి వారు ఈ మధ్య కాలంలో కొంచెం అనవసరంగా వృధా చేస్తున్నారు. ఎక్కువగా సోషల్ మీడియా చూడడం, ఇన్స్టాగ్రామ్స్ ఇవన్నీ చూడడం, ఎక్కువగా అనవసరమైన స్నేహాలతోటి మాటలు కలుపుతూ ఉండడం. దీనివల్ల ఏమవుతుంది అంటే స్నేహం చేయవచ్చు, మంచితనమే అది. స్నేహం వల్ల మనకి చెడు జరగనంత వరకు స్నేహం మనకి మంచిదే. కానీ మన యొక్క పనిని పక్కన పెట్టి అవతలి వారి దగ్గరికి వెళ్ళి కూర్చోవడం, మన పనిని మనం పక్కన పెట్టేసేసి ఎక్కువగా సోషల్ మీడియాలో గడుపుతూ ఉండడం, దీనివల్ల ఏంటి అంటే కనుక మీకు కొన్ని అంటే మైనస్ పాయింట్లు అనేవి జరుగుతున్నాయి. అవేంటి అంటే కనుక మీ సమయం అనేది మీకు వృధా అవ్వడం, మీరు చేస్తున్న పని మీద మీకు కాస్త ఆసక్తి అనేది తగ్గడం, ఏ పని చెయ్యాలి అని అనిపించకపోవడం, కాస్త సోమరితనంగా అనిపిస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రస్తుత కాలంలో జరుగుతూ ఉన్నాయి. మొదట మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు ఇది అనుకూలమైన సమయం. ఈ అనుకూలమైన సమయంలో ఏదైనా కానీ పని చెయ్యాలి అని అనుకున్నప్పుడు దాన్ని కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెట్టి దాని మీద ఆ పనిని చేసే ప్రయత్నం చేశారు అంటే ఖచ్చితంగా మీకు అందులో సక్సెస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కూడా పెట్టుబడులు పెట్టిన దగ్గర అధిక లాభాలతోటి కలిసి రావడం, ఇక బిజినెస్లు చేసేవారికి కూడా ఎక్కువగా ఆకస్మిక ధనలాభం అనేది రావడం, ఇక కుటుంబ పరంగా కూడా అన్ని రకాలుగా అనుకూలంగా ఉండడం, ఇక బి అంటే ఎవరైతే కొత్తగా ఉద్యోగాల కోసం వెతుక్కునే వేటలో ఉన్నారో వారికి ఉద్యోగాలు అనేవి చక్కగా వారికి దక్కటం, ఇక కోర్టు వ్యవహారాలతో ఎవరైతే గొడవలలో ఉండి ఈ కోర్టు వ్యవహారం ఒక కొలిక్కి రావడం లేదు అని చెప్పి ఎదురు చూస్తున్నారో వారికి ఒక ఈ కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి రావడం, ఇవన్నీ కూడా అంటే ప్రతీదీ కూడా మీకు ఇప్పుడు అనుకూలంగా పాజిటివ్గా జరగబోతుంది. కాబట్టి ముఖ్యంగా వృశ్చిక రాశి వారు తెలుసుకోవాల్సిన మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, వీరి యొక్క వ్యక్తిగతంగా వీరిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా మంచి వాళ్ళు, చాలా తెలివైన వాళ్ళు, చాలా చురుకైన వాళ్ళు. కానీ అవతలి వ్యక్తులను ఈజీగా నమ్మేస్తారనమాట. అవతలి వ్యక్తులు ఏదైనా కానీ కుడుమిస్తే పండుగ అని చెప్పి అంటూ ఉంటారు కదా, అలా వీరితో ఏదన్నా కాస్త స్నేహంగా ఉండి, కాస్త సన్నిహితంగా ఉండి వారి యొక్క కుటుంబ విషయాలు కానీ వారి యొక్క పర్సనల్ విషయాలు కానీ ఒకటి అరా వీరితో చెప్తే వీరేం చేస్తారు అంటే వీరి యొక్క జీవిత జాతక చక్రం మొత్తం కూడా అవతలి వారి ఎదురుగా ఇట్లా తెరిచి పెడతారు. దీనివల్ల నష్టం ఏంటి అంటే ఇప్పటి రోజుల్లో ఈ ప్రస్తుత కాలంలో ఎవరు మంచిగా ఉంటున్నారు, ఎవరు మంచివారు అని మనం నమ్మగలుగుతాం నమ్మగలుగుతున్నాము. మనకి తోడబుట్టిన వాళ్ళే ఒక రకంగా శత్రువులుగా మారుతున్న రోజులు, ఎవరి స్వార్థాన్ని వాళ్ళు చూసుకుంటున్న రోజులు, పిల్లలు తల్లిదండ్రులను చూడని రోజులు. ఇక వచ్చేసి ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్క కాదు, బంధానికి బంధానికి విలువలు అనేవి ఎప్పుడో తగ్గిపోయాయి. మీరు ఈ మాట ఒప్పుకుంటే హండ్రెడ్ పర్సెంట్ నిజమని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకంటే మనం ఎదుటి వ్యక్తిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మాలి. ఎదుటి వ్యక్తి మనతో ఒక మాట చెప్పినప్పుడు ఆ వ్యక్తి ద్వారా మనం ఆ యొక్క విషయాన్ని తెలుసుకున్నప్పుడు అవునా సరే ఆ పర్లేదు, కొంచెం ఎందుకు గొడవలు అనవసరంగా సర్దుకొని చేసుకోండి, ఎందుకు కుటుంబంలో కలహాలు, అలా ఇట్లా ఒక మాట చెప్పేసేసి పక్కకు వచ్చేసేయండి. అలా కాకుండా వారితో కొంచెం అదేంటి అలా అంటావేంటి, నువ్వు ఊరుకోవద్దు, నువ్వు చేయవద్దు ఇట్లాంటివి చెప్పావంటే చివరికి వాళ్ళు వాళ్ళు ఒకటయ్యి మిమ్మల్ని ఒక దోషిలాగా చూసే అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా మీ యొక్క పర్సనల్ విషయాలు ఎదుటి వ్యక్తి ముందు మీరు పంచిపెట్టడం వల్ల, చెప్పడం వల్ల, తెరవడం వల్ల దానివల్ల ఏమవుతుందంటే నీ గురించి విన్నంతసేపు బాగానే వింటారు, ఇటు మాటలన్నీ తీసుకుపోయి అవతల వ్యక్తులందరికీ కూడా ప్రచారం చేయడంలో వారే ముందుంటారు. దానివల్ల ఏం జరుగుతుంది, మీకు నష్టమే కదా. ఆ అవతలి వ్యక్తులు మిమ్మల్ని చూసినప్పుడు అబ్బా వీడు నాకు వీడు వాడి గురించి ఇలా చెప్పాడు ఆ రోజు, వీడి జీవితం ఇదంట, వీడి లైఫ్ ఇదంట, వీళ్ళ యొక్క ఫ్యామిలీ మ్యాటర్స్ ఇవంట, ఇలా చెప్పుకోవడిని మనకు ఒక రకంగా నష్టం అనేది ఏర్పడుతుంది అన్నమాట. అంటే అవతలి వారి యొక్క దృష్టిలో మన జీవితం అనేది చులకన అయిపోతుంది. దానివల్ల మనకి ఏదన్నా ఉపయోగం కలుగుతుందా? అవతలి వారు వచ్చి మనకు ఒక రూపాయి ఇస్తారా? మనకి ఏదన్నా హెల్త్ బాగోలేనప్పుడు, మనం హాస్పిటలైజ్ అయినప్పుడు, ఇదిగో నువ్వు ఈ లక్ష రూపాయలు తీసుకోలేదు, లక్ష దాకా ఎందుకు, ఈ ఐదు వేలు తీసుకో నువ్వు వాడుకో అని చెప్పి చెప్తారా? ఎవ్వరూ కూడా చెప్పరండి. ఈ రోజుల్ని బట్టి ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. కాబట్టి మీరు కూడా ఏంటి అంటే పది రూపాయలు సంపాదించారే అనుకోండి, పది రూపాయల్లో వృశ్చిక రాశి వారందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే ఒక మూడు రూపాయలు తీసి పక్కన పెట్టండి. ఈ మూడు రూపాయలు మీ పొదుపు కింద ఉంచుకోండి.
ఏడు రూపాయలకి మీరు ఇంట్లోకి వాడుకుంటారో, కుటుంబానికి వాడతారో, మీ ఖర్చులకు వాడుకుంటారో. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా అయిపోయాయి. చిన్నది పెద్దది చూసింది చూడంది అన్నీ కూడా కొనేస్తూ ఉంటున్నారు ఈ మధ్యకాలంలో. కాస్త ఖర్చులు తగ్గించుకోండి. మనం ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా అంటే ఒకరి మీద ఆధారపడి బ్రతకాల్సిన కర్మ మనకేంటి అని చెప్పి మన మనసుకి అనిపిస్తూ ఉంటుంది. కానీ మనకి నలభై దాటిన తర్వాత, సరే నలభైలో కూడా కొంచెం యాక్టివ్గానే ఉంటామనుకోండి, ఒక యాభై అరవై అలా వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది వస్తుంది. రావాలి అని చెప్పి అనటం లేదు, కానీ సహజంగా ఇప్పుడు తింటున్న ఆహార పదార్థాలను బట్టి, ఇప్పుడున్న మానసిక ఒత్తిడులను బట్టి, ఇప్పుడు మనం తాగుతున్న నీరుని బట్టి, ఇలా అంత పొల్యూషన్ అయిపోయింది కదా, కూరగాయలు కానీ పండ్లు కానీ, ఇలా వీటన్నింటి వల్ల మనం ఎంత జాగ్రత్తగా మనం లైఫ్ని మెయింటైన్ చేయాలి అనుకున్నా చిన్న చిన్న సమస్యలైనా వస్తూ ఉంటాయి కదా, వాటికి డబ్బు ఖర్చు అవుతుంది కదా. ఇప్పుడు ఆ విలాసవంతాలకు వాడుకునే ఖర్చు రేపటి రోజున మనకు ఆరోగ్యాన్ని కాపాడటానికి ఉపయోగపడుతుంది అని అంటే దాన్ని పొదుపు చేసుకోవడంలో తప్పు లేదు కదా. మనం ఎంత పెద్దవాళ్ళమైనప్పటికీ, మన పిల్లలు ఒక లైఫ్లో సెటిల్ అయినప్పటికీ వారి కింద చెయ్యి చాపకుండా బ్రతకడమే నిజంగా మన మర్యాద అనిపించుకుంటుంది. ఎందుకంటే వెంటనే వారు ఏంటి మేము ఇంత కష్టపడి సంపాదిస్తే ఎక్కడెక్కడ అన్ని తెచ్చి నీ హాస్పిటల్కి పోయాల్సి వస్తున్నాయి, ఏడాది ఖర్చులన్నీ నీకు ఇవ్వాల్సి వస్తున్నాయి అని చెప్పి అంటున్నారు కూడా పిల్లలు. అప్పుడేంటి అంటే అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లలు అలా ఒక మాట అనేసరికి మనసుకు ఎక్కడో బాధ అనిపిస్తుంది. అదొక రకమైన వేదన ఆ వయసులో, అదంతా కూడా అవసరమా చెప్పండి. కాబట్టి కొంత ఇస్తారు, కానీ పూర్తిగా ఆధారపడకుండా కొన్ని చిన్న చిన్న ఖర్చులకి మనం పొదుపు చేసుకోవడం వల్ల మనకే రేపటి రోజున ఉపయోగం అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకొక విషయం ఏంటి అంటే వృశ్చిక రాశి వారు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. మీకు వారికి మధ్య ఒక లైన్ గీసుకోండి. ఆ లైన్ దాటి వారిని అవతలికి రానివ్వద్దు, ఈ లైన్ దాటి మీరు అవతలికి కూడా వెళ్ళవద్దు. అది ఇద్దరికీ కూడా మంచిదనమాట. ఎందుకంటే ఎప్పుడూ కూడా వృశ్చిక రాశి వారిని ఎదుటివారు ఎలా వాడుకోవాలి, ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా వీరి చేత అవసరాలు గడిపించుకోవాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారి యొక్క మంచితనం అలుసుగా కాకూడదు. వారు ఆ వారికి అంటే ఎదుటి వారికి అవసరమైనప్పుడు ఉపయోగపడవచ్చు, కానీ మీ అవసరానికి వారు కూడా ఉపయోగపడితే ఓకే. కానీ మీ అవసరం వచ్చినప్పుడు వారు దూరంగా, మీకు అందనంత దూరంగా వెళ్ళిపోతారు. మీకు మాత్రం ఒంటరిగా మీ జీవితంలో కష్టాలు మీరే పడాలి, మీరే మీకు సపోర్ట్గా ఉండాలి, మీకు మీరే బాధ్యత తీసుకోవాలి. అప్పుడు చేయూతను అందించడానికి ఒక్కరు కూడా ఉండరు. ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషనే అలా ఉంది. కాబట్టి ఎంతవరకు ఉండాలో, ఎవరిని ఎంతవరకు ఉంచాలో ఇవన్నీ కూడా తెలుసుకుంటే మీకు చాలా వరకు మంచిదన్నమాట. కాస్త ఖర్చులు అనేవి తగ్గించుకోండి. ఇక ముఖ్యంగా వృశ్చిక రాశి వారు వినబోతున్న అతి పెద్ద అదృష్టం ఏంటి అంటే ఇందాక నేను చెప్పినట్లుగా ఇప్పుడు మీకు అనుకూలమైన సమయం, కలిసొచ్చే సమయం. మామూలుగా అయితే మీకు ఆదాయం కాస్త తక్కువగా, ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉన్నప్పటికీ కూడాను ఇప్పుడు ఈ అనుకూల సమయంలో అది రివర్స్ కాబోతుంది. ఇప్పుడు ఆదాయం ఎక్కువ కాబోతుంది, ఖర్చులు అనేవి తగ్గించుకోబోతున్నారు. ఎందుకంటే మీరు చేస్తున్న వృత్తిపరంగా, వ్యాపారాల పరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా కూడా మీకు చాలా బాగా కలిసి రాబోతుంది. రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయల లాభం అనేది రాబోతుందన్నమాట. ఎందుకంటే ఒక మనిషి లేచిన దగ్గర నుంచి కూడా ఇప్పుడు మగవారు అనుకోండి, బయటికి వెళ్ళి సాయంత్రానికి వస్తారు. ఆ ఒక్క రూపాయి కోసమే కదా. ఆ రూపాయి అనేది పది రూపాయలుగా మీకు ధనలాభం అనేది కలిసి రాబోతుంది. అంటే ధనలక్ష్మి మీ ఇంట అడుగు పెట్టబోతోంది. మీకు అన్ని రకాలుగా అదృష్టాలను ఇవ్వబోతోంది. కాబట్టి ఇది మీ లైఫ్లో అతిపెద్ద గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు కొన్ని కావాలి అంటే కొన్ని చంపుకొని బ్రతికారు. చేతిలో ఒక రూపాయి ఇలా వస్తుంది, అలా వెళ్ళిపోతుంది. ఇలా డబ్బులు జీతం నెలకు అందుకుంటారు, ఐదో తారీఖు ఫస్ట్ తారీఖు వస్తుంది, ఐదో తారీఖుకే అయిపోతుంది. ఇటువంటివన్నీ కూడా మీరు చూస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి నుంచి మాత్రం చేతిలో ధనం మీకు నిలకడగా ఉండబోతోందండి. అది కూడా మళ్ళీ చెప్తున్నాను, నిలకడగా ఉంటుంది కదా అని చెప్పి ఖర్చులు అధికం చేసుకోవద్దు. అనవసరంగా ఎవరికి రూపాయి అనేది ఖర్చు పెట్టకండి. ఆ యొక్క ధనలక్ష్మిని మనం, అంటే లక్ష్మి అనేది చాలా శక్తివంతమైనదనమాట. దాన్ని మనం ఎంత విలువగా వాడుకుంటామో అది మన దగ్గర అంత చక్కగా నిల్వ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వస్తున్న అదృష్టాన్ని చక్కగా తలుపులు తెరిచి ఆహ్వానించండి. అలా ఇంట్లోనే పెట్టేసుకోండి, బయటికి పంపించకుండా. అర్థమైంది అనుకుంటున్నా. కాబట్టి ఇక ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఏంటి అంటే సి అనే స్త్రీ ద్వారా. ఈ సి అనే స్త్రీ మీకు బంధుమిత్రులలో ఒకరనమాట. అంటే మీ యొక్క మిత్రులలో ఒకరైనా కావచ్చు, బంధువులలో ఒకరైనా కావచ్చు. వీరు మీకు రక్త సంబంధం అయితే కాదు. కానీ ఈ సి అనే అక్షరం ఉన్న వ్యక్తి మిమ్మల్ని రోజు కలవటం కానీ, రోజు మార్చి రోజు కలవటం కానీ, లేదా వారంలో ఒక రెండు రోజులు కలవటం కానీ ఇలా చేస్తూ ఉంటుందన్నమాట. ఈ స్త్రీ అంటే ఈ సి అనే అక్షరం ఉన్న స్త్రీ ఏంటి అంటే మీ యొక్క మంచి చెడు, బలం బలహీనత, మీ మీ ఫ్యామిలీ గురించి, మీ యొక్క ఇన్కమ్ గురించి అన్ని రకాలుగా తెలుసుకొని మీ వెనకే గోతులు తవ్వి మీ యొక్క కుటుంబ జీవితంలో కలహాలు ఏర్పరచడానికి చూస్తూ ఉంది. మిమ్మల్ని నష్టపరచాలి అని చెప్పి చూస్తూ ఉంది. మంచితనం అనే ముసుగు వేసుకొని మిమ్మల్ని మీకే శత్రువుగా మార్చాలి అని చెప్పి చూస్తుంది. దీనివల్ల మీరు చాలా చాలా డిస్టర్బ్ అవుతారండి మానసికంగా. ఈ స్త్రీని మీరు ఎంతవరకు ఉంచాలో అంతవరకే చూడండి. ఏదైనా కానీ ఆ స్త్రీ చెప్పింది నమ్మొద్దు. నమ్మినట్లుగా ఆ సమయంలో ఊ అనండే తప్ప తర్వాత వదిలేసేయండి. అలా అని చెప్పి అందరూ సి అనే అక్షరం ఉన్న స్త్రీలు మంచివారు కాదు అని చెప్పి చెప్పడం లేదు.
మీకు తెలుస్తుంది వారి పరిచయం ద్వారా ఎవరు ఎటువంటి వారు అని చెప్పి. కాబట్టి ఆ యొక్క స్త్రీల గురించి కూడా మీకు తెలుస్తుంది. అటువంటి స్త్రీతోటి చాలా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే మీరు జీవితంలో చాలా రకాలుగా నష్టపోతారు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ యొక్క పది పదకొండు పన్నెండు తేదీలలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, బిజినెస్ల పరంగా, అన్నింటి పరంగా చాలా చక్కగా కలుసుబాటుతనంగా ఉంది. లక్ష్మీదేవి అలా వస్తూనే ఉంటుంది. మీరు కొంచెం కష్టపడి చేజెక్కించుకోవడం మాత్రమే మీరు చేయాల్సిన కర్తవ్యం అన్న విషయం గుర్తుంచుకోండి. ఇక తరువాత కుటుంబ పరంగా కూడా చాలా రకాల సమస్యలు అనేవి దూరం అవుతాయి. మానసిక సమస్యలు అనేవి దూరం అవుతాయి. ఇద్దరు భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. పిల్లల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో ఈ లవర్స్ మధ్య ఏంటి అంటే ధన సంబంధమైన విషయాలలో కొన్ని గొడవలు అనేవి జరిగే అవకాశం ఉంది. అంటే ఈ యొక్క డబ్బు దగ్గరే మీకు కొంచెం తేడా పడే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం అది చూసుకోండి. దానివల్ల కారా అంటే జరగబోతున్న నష్టాలను అయితే ఆపుకోవచ్చు. ఈ ధన సంబంధమైన వ్యవహారాలలోనే మీకు పేచీ పడుతుందన్నమాట ఈ యొక్క వృశ్చిక రాశి వారికి. ఇక ఎవరైతే రియల్ ఎస్టేట్ వారు, రాజకీయ రంగంలో ఉన్నవారు, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి వీరికి కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. ఇక సంతానం కోసం ఎదురు చూసే వారికి కొంచెం ఆలస్యం అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. మీకున్న సమస్యలు ఏదైతే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఇస్తారో, అంటే ఇది వాడండి, ఇలా ఉండండి, ఇది తినండి అని సలహాలు ఇస్తారు, ఇది చేయండి అని చెప్పి చెప్తారో వాటిని కంటిన్యూగా చేయండి. కొంత నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు. ఆ నిర్లక్ష్యం అనేది మీ యొక్క ఆలస్యానికి కారణమవుతుంది. అలా నిర్లక్ష్యం చేయకుండా మంచి ఫుడ్ తింటూ, మంచిగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్న సమస్యలను తగ్గించుకొని ఆరోగ్యాన్ని మీ చేతుల్లోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా మీకు సంతాన భాగ్యం అనేది మీ యొక్క జీవితంలో రాసి పెట్టి ఉంది. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఎవరైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు కూడా కొంచెం చూసి చూడనట్లుగా, పట్టి పట్టనట్లుగా వదిలేస్తున్నారు. అలా కాకుండా గట్టి ప్రయత్నం చేస్తే ఏదైనా కానీ ప్రయత్నపూర్వకంగానే పనులు అనేవి జరుగుతాయి. కాబట్టి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే మీకు ఖచ్చితంగా వివాహ యోగ భాగ్యం అయితే కలిసి వస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో కూడా మీకు అంత ప్రయాణాలు అనేవి తగిలే అవకాశం అయితే లేదు. చిన్న చిన్న ప్రయాణాలు అంటే కాస్త మీ యొక్క వృత్తికి సంబంధించినవే తప్ప ఇంకా అంతగా ఏవి ఇదిగా ఉండవన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ నరదిష్టి వల్ల ఏంటి అంటే మీకు మానసిక ప్రశాంతత అనేది ఉండదు. సరిగా పడుకుంటే నిద్ర పట్టకపోవడం, రాత్రిళ్ళు పూట మెలకువగా అనిపిస్తూ ఉండడము, ఏ పని చేయాలి అనిపించకపోవడం, ఎప్పుడూ కూడా విశ్రాంతి తీసుకోవాలి అనిపించడం, ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క నరదిష్టిని తొలగి అంటే తొలగించుకోవడం కోసం ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్తూ ఉండండి. ఎవరైతే ఆంజనేయ స్వామి గుడికి మంగళవారం కానీ శనివారం కానీ వెళ్తూ ఉంటారో వారి ఒంటిని ఆవహించిన దృష్టి దోషం ఏదైతే ఉందో అది పూర్తిగా దూరం అవుతుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ మిమ్మల్ని తాకకుండా ఉంటుంది. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా నుదుటిన కుంకుమ కానీ సింధూరాన్ని కానీ పెట్టుకొని వెళ్ళండి. ఆడవారైనా కానీ మగవారైనా కానీ ఎదుటి వారు చూసే ఆ చూపు అనేది ఆ యొక్క బొట్టు మీద పడితే ఏమవుతుందంటే మీ యొక్క నరదిష్టి అనేది చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. బయటకు వెళ్ళేటప్పుడు అరికాలిలో కాటుక చుక్క పెట్టుకోండి. ఆడవారైనా మగవారైనా కాలికి నల్లదారం కట్టుకోండి. ఎప్పుడూ కూడా బయటకు వెళ్ళేటప్పుడు అంటే దూర ప్రయాణం పొలిమేర దాటి వెళ్ళేటప్పుడు ఒక నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ నిమ్మకాయని తలపై భాగంలో ఎడం చేతి వైపు మూడు సార్లు, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పేసి దూరంగా విసిరేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కొని లోపలికి రండి. దీనివల్ల చాలా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ నుంచి దూరం అవుతుంది. మరి అర్థమైంది అనుకుంటున్న వృశ్చిక రాశి వారందరికీ కూడాను ఈ వృశ్చిక రాశి వారికి వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. ఇప్పుడు హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది అనమాట వృశ్చిక రాశి వారికి. కాబట్టి లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదములు.